సీను
ఆ.
మోటార్
వెళ్ళారు పెట్టారా?
బోర్ ఒకటే వేసారు, స్లాబ్ కట్టేటప్పుడు ఆ మోటార్ కూడా వాళ్ళు తీసుకుని వెళ్ళిపోయారు.
ట్రాన్స్ఫారం ట్రాన్స్ఫారం
ట్రాన్స్ఫర్ అయినా లేదు.
పైకి వస్తే ఫ్లోరింగ్ చూద్దరు అన్న, ఫ్లోరింగ్ తీసి వచ్చేస్తుంది.
ఎవరు నేనా? సిమెంటే లేదు దాంట్లో.
నాసిరకం కట్టడాలు, అవినీతి పంపకాలు.
ఇది రెండింటికి బోర్డులు పెట్టారు కానీ ఏ రకమైనటువంటి మీటర్లు
ఇంకేంటంటే వర్షం నీళ్ళు మొత్తం ఆ గదిలో పోతుంది.
డౌన్ నుండి
డౌన్ జనాలు రాకముందే చెమ్మ
ఎక్కడ వైరింగ్
ఏదో ఒక కరెంట్ ఇచ్చిన వాళ్ళు లేక ట్యూబ్లు వేసి ఇచ్చారు కానీ ఇక్కడ మీటర్
మీటర్ లేదు,
అవునా?
పంపు బ్రిడ్జ్ లేదు, వాటర్ లేవు.
వైరింగ్ లేదు, పంపులు
మీరు చెప్పారు కదా లేరని, అయ్యే క్వార్టర్స్ నెంబర్ వాళ్ళకి ఇచ్చింది. అదే
కరెక్ట్ వాళ్ళు ఉంటే పర్లేదు.
ఆ.
అసలు ఏంటంటే అక్కడ అసలు ఇట్లా కంకులు వేసుకో
ఏదో ఉసుక పోసి నామకా వాస్తవంగా సిమెంట్ పూసారు.
మట్టి దీని దీని ఎంతో కొద్దిగా కూడా హాఫ్ ఇది కూడా లేదు, హాఫ్ ఇంచు కూడా లేదు అసలు. మొత్తం ఇసుక పోసారు, పైన లాగారు.
పైన మా
సంతోషం.
ఇవన్నీ ఎక్కడికక్కడ ఊసిపోతుంది, వెళ్ళిపోతున్నాయి.
అసలు అక్కడ ఏ సిమెంట్ ఎక్కడ ఉంది?
మొత్తం హాఫ్ హాఫ్ ఫీట్ కాదు అసలు ఏమీ లేదు.
అసలు కంకర కూడా లేదు.
చెప్పండి, బకెట్లో సిమెంట్ పోసి లాగుతారు.
బకెట్లో సిమెంట్ పోసి లాగినట్టుగా ఉంది.
ఇదంతా పగిలిపోయింది. బోరు దొంగతనం జరగల, కాంట్రాక్టర్లు బెక్కపోయారు. ఇప్పుడు గవర్నమెంట్ రూపాయి ఇవ్వకుండా ఇది పూర్తి అవ్వదు.
నీరెల్లా
నిమిషం మీటింగ్లో ఉన్నాను, తర్వాత చేస్తాను.
ఈ బ్లాక్ వాటర్
అడుగుదా ఉండు మరి. ఆ కాంట్రాక్టర్ వాళ్ళు తీసేసి మోటార్ మాది అని చెప్పేసి తీసుకున్నారు.
ఈరోజు భద్రాచలం పట్టణ హెడ్ క్వార్టర్లో ఉన్నటువంటి ఏఎంసీ కాలనీ ప్రాంతంలో ఉన్న డబల్ బెడ్రూమ్ ఇండ్లని సిపిఎం ప్రతినిధి బృందం పరిశీలన చేయటం జరిగింది. అన్ని బ్లాకుల్లో ఇక్కడ దాదాపు నూట పది ఇల్లులు నిర్మాణం జరిగినట్టుగా ఈ బ్లాకుల ద్వారా అర్థమవుతూ ఉంది. ఈ నిర్మాణమైనటువంటి ఇండ్లని పేదలకి ఇవ్వటం కోసం ప్రభుత్వం సన్నాహాలు ప్రారంభించింది. గతంలో వివిధ సందర్భాల్లో వచ్చినటువంటి వరదల కారణంగా కరకట్టకి ఆనుకొని ఉన్నటువంటి అశోక్ నగర్ కొత్త కాలనీ, అట్లాగనే అయ్యప్ప కాలనీ, ప్రధానంగా అక్కడ ఉన్నటువంటి వాళ్ళని ఇక్కడికి షిఫ్ట్ చేయాలని ప్రభుత్వం వైపు నుండి కొన్ని పేర్లు మంజూరు చేసి ఇస్తున్నాము, మీరు వచ్చి తీసుకోండి అని కొంతమందిని పిలిచి మాట్లాడినట్టుగా వార్తా కథనాల ద్వారా తెలుస్తూ ఉంది. ఇవాళ సిపిఎం పార్టీ బృందం ఈ మొత్తం ఇక్కడ ఉన్నటువంటి బ్లాకుల్లో అన్ని పోర్షన్స్ని పరిశీలన చేయటం జరిగింది. ఇందులో ప్రధానంగా ఈ నిర్మాణమే నాసిరకం నిర్మాణంగా సాగింది. గదులు క్వాలిటీగా లేవు, పైన ఇప్పుడే పెచ్చులు మొత్తం లెగిసిపోతూ ఉన్నాయి. ఇసుక పోసి ఇసుక మీద ఒక లేయరు కొద్దిపాటి సిమెంట్తోని అట్లా రాకినట్టుగా ఉంది. ఇట్లు మామూలుగా చేయితో అంటే అవి పెచ్చులు ఊడిపోయి పోతున్నాయి, నెర్రలు బాస్తున్నాయి. అట్లాగనే ఈ ఇండ్లు నిర్మాణం పూర్తి అయిపోయింది, మీకు ఇస్తున్నాం అని చెప్పేసి ప్రజల్ని అయోమయం గందరగోళంలో పెట్టి మీరు వచ్చి తాళాలు తీసుకోండి అని చెప్పి చెబుతున్నారు. కానీ తీరా చూస్తే ఇక్కడికి వచ్చినటువంటి పరిస్థితిలో పూర్తిగా ఇండ్ల నిర్మాణం పూర్తి కాలేదు, కరెంటు సౌకర్యం లేదు, మీటర్లు ఫిట్ చేయలేదు, వైరింగు అవ్వలేదు పూర్తి స్థాయిలో. అట్లాగనే వాటర్కి సంబంధించి ఫెసిలిటీ లేదు. రెండు మోటార్లు వేసినట్టుగా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు చెబుతున్నారు. ఒక మోటారు పీక్కొని వెళ్ళిపోయారు, దానికి కూడా కనెక్షను ఇవ్వలేదు. అట్లాగనే కిటికీలు, ద్వారాలు ఇవన్నీ కూడా వాటికి తాళాలు పెట్టడం కానీ, గొళ్ళాలు కరెక్ట్గా ఫిట్ చేయటం కానీ ఇవేమీ కూడా పూర్తిగా కాలేదు. అంటే నిర్మాణం పూర్తి కాకుండానే డబుల్ బెడ్రూమ్ ఇండ్లు నిర్మాణం పూర్తి అయిపోయింది, మీకు ఇస్తున్నాం అని చెప్పేసి అధికారులు ప్రభుత్వం కలిపి ప్రజలను మోసం చేయటానికి పూనుకుంటా ఉంది. అందుకోసం సిపిఎం పార్టీగా మేము ప్రభుత్వాన్ని కోరేది, అధికారులకి విజ్ఞప్తి చేసేది ఏమిటి అని అంటే, మొత్తం ఇండ్లు నిర్మాణం పూర్తి అయిన తర్వాత మీరు ప్రభుత్వ ఎన్నిక ఏ రకంగా జరుగుద్దో అదొక పారదర్శకంగా జరగాలి అని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. గ్రామసభ పెట్టాలి, లబ్ధిదారుల ఎంపిక జరగాలి, మీడియా అట్లాగనే అక్కడ ఉన్నటువంటి లబ్ధిదారుల సమక్షంలో ఇది ఎంపిక జరిగితే బాగుంటుంది. ఆదరా బాదరాగా లేదంటే అధికార పార్టీ నాయకులు, పైరవీకారులు రాజకీయ జోక్యంతో ఈ ఇండ్ల సెలక్షన్ జరుగుతున్నట్టుగా బయట వాదనలు ఉన్నాయి. అందుకోసం ఈరోజు మేము ప్రత్యక్షంగా పరిశీలన చేసింది. పేదలకు ఇండ్లు ఇవ్వటానికి సిపిఎం పార్టీ అనేక పోరాటాలు చేసింది, అనేక ఉద్యమాలు చేసింది. ఇవ్వాలనేదే మా డిమాండ్, మేము కోరుతున్నాం, చాలా కోరికతో ఉన్నాం, చాలా సంతోషం ఇస్తున్నందుకు. కానీ ఇక్కడ ఉన్నటువంటి ఒక రోడ్డు లేదు, డ్రైను లేదు, కరెంటు లేదు, నీళ్ల వసతి లేదు.
పూర్తి కాకుండానే అసంబద్ధంగా ఉన్నటువంటి ఇండ్ల నిర్మాణం పూర్తయినట్టుగా ప్రజల్ని భయభ్రాంతులకి గురి చేసి ఆ రకంగా మీకు ఇప్పుడు తీసుకోకపోతే రాదు అనేటటువంటి ఒక ఆందోళన కూడా వ్యక్తం చేసే పద్ధతిలో ఇవాళ అధికారులు అట్లాగనే అధికార పార్టీ నాయకులు ఇవన్నీ కూడా చేస్తున్నారు. ముఖ్యంగా మేము స్థానిక శాసనసభ్యులు తెల్లం వెంకట్రావు గారికి ఒక విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు డైరెక్ట్గా వచ్చి ఇక్కడ పరిశీలన చేయండి. ఇది మనుషులు ఉండటానికి అవకాశం ఉందని మీకు అనిపిస్తే, మీరు భావిస్తే, అది న్యాయం అనుకుంటే వెంటనే ఆ ఇండ్ల సెలక్షన్ను అలా నిజమైన లబ్ధిదారులకి అందివ్వాలని మేము ఎమ్మెల్యే గారిని కోరుతున్నాం. అంతే తప్ప ఆదరాబాదరాగా రాజకీయ జోక్యంతో ఎమ్మెల్యే చెప్పినటువంటి వాళ్ళకే ఇవ్వాలా అనేటువంటి పద్ధతి కాకుండా ప్రజలకు మేలు జరిగేటటువంటి పద్ధతిలో ఈ ఇండ్ల పంపిణీ అనేది జరగాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. సిపిఎం పార్టీగా ఈ రకమైనటువంటి పద్ధతిని అవలంబిస్తే గనక ఖచ్చితంగా లబ్ధిదారుల తరపున మేము పోరాటానికి సిద్ధమవుతాం. అంతదాకా రానియకూడదు. ఎందుకంటే రావాలి అని పోరాటం చేసినటువంటి మేము వచ్చిన తర్వాత అరకొర సౌకర్యాలు కూడా లేకోకుండా ఇస్తాము అని అంటే మేము ఆమోదించట్లేదు. అందుకే అధికారులు, ఎమ్మెల్యే గారు మొత్తం వచ్చి పరిశీలన చేయండి. పరిశీలన చేసి ఇది న్యాయంగా ఉంది, పర్వాలేదు, ఇవ్వచ్చు అన్ని రకాలుగా. ఇప్పుడు మనం టీవీలలో లేదు పేపర్లలో చూస్తేనేమో అందమైనటువంటి రంగుల భవంతులను చూపిస్తున్నారు. కానీ ఈడికొచ్చి చూస్తేనేమో ఎటువంటి సౌకర్యాలు లేకోకుండా ఆ ఉన్నటువంటి ఇండ్లు ఉన్నాయి. ఏదో మీకు ఇస్తున్నాం, మీ ఇష్టం, తర్వాత తన్నుకు చావండి, తాంబూలాలు ఇస్తున్నాం అన్నట్టుగా ఉంది తప్ప ఇదేదో ప్రజలకు మేలు చేసే పద్ధతిలో, పైగా ఇది ఎప్పటి నుండో ఈ పూర్తి కాకోకుండా నిర్మాణంలో ఉంటే ఇప్పటిదాకా అధికారులు ఏ రకంగా పట్టించుకోలేదు. అసలు ఇక్కడ ఏం సౌకర్యాలు ఉన్నాయో అధికారులకు తెలియదు, స్థానిక శాసనసభ్యుల గారికి తెలియదు. అందుకోసం అధికారులు, శాసనసభ్యుడు కలిసి వచ్చి ఇది పరిశీలన చేసి ఈ నిర్మాణాలు మొత్తం పూర్తయిన తర్వాత గ్రామసభ పెట్టి లబ్ధిదారుల ఎంపిక చేసి నిజమైన లబ్ధిదారులకు ఇవ్వాలని చెప్పేసి సిపిఎం పార్టీగా మేము కోరుతున్నాం. అలా జరగకపోతే కనుక లబ్ధిదారుల తరపున మేము ఖచ్చితమైనటువంటి నికరమైనటువంటి పోరాటం చేయడానికి సిపిఎం పార్టీ సిద్ధంగా ఉందని తెలియజేస్తున్నాం.